హలో అండి, ఇంట్లోనే మనం గరం మసాలా ఎలా తయారు చేసుకుందామో చూపెడతాం మీకు. బగారా ఆకు, జాపత్రి, స్టార్ ఫ్లవరు, ఇవి నల్ల ఇలాచి, ఇవి జాజికాయ పలగొట్టింది, ఇది సాజీరా, మిరియాలు, లవంగాలు, ఇవి ఇలాచీలు. ఇలాచీ పొడి నా దగ్గర దంచింది ఉంది, అది కలుపుతాను, కొన్ని వేసిన. ఇది మరాఠీ మొగ్గ, చెక్క, బగారా పువ్వు, ధనియాలు. ఇవన్నీ దోరగా వేయించుకొని పౌడర్ చేసి ఒక బాటిల్లోకి ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కడాయిలో వేసి దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద మంచిగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. అన్నీ దోరగా మంచిగా వేగేటట్టు కలుపుకోవాలి చక్కగా. సాజీరా వేయలేదు ఇప్పుడు, సరిగా అవి సాజీరా వేసేసి ఒక్క నిమిషం, ఒక సెకండ్ అట్లా ఉంచేస్తా, అయిపోతుంది. ఆ వేడికి ఆ సాజీరా అంతా వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారినాక మిక్సీ చేసేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. మనం కొనుక్కొచ్చుకునేవి ఎంత డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినా కానీ అవి మనం చేసుకున్న వాటిలాగా అయితే ఉండవు. మీరు ఇలా ఒకసారి చేసి ఇంట్లో పెట్టుకొని చూడండి, వాడండి. ఇప్పుడు మీకు తెలుస్తుంది బయట వాటికి ఇంట్లో వాటికి తేడా ఏంది అనేది. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం కాసేపు. చల్లారినాక మిక్సీకి వేసి చూపెడతాం. మంచి వాసన వస్తుందండి. రెడీ అయింది ప్యూర్ స్పైసీ గరం మసాలా. మెత్తగా అయింది, గుమగుమలాడుతుంది స్మెల్ అయితే. ఇంతేనండి, సింపుల్గా మనం ఇంట్లో చేసుకొని మనము వాడుకోవచ్చు. బిజీ బిజీగా ఉన్న వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు అయితే ఇలా చేసి పెట్టుకోవడమే కరెక్ట్. అప్పటికప్పటికన్నా కొద్ది కొద్దిగా అన్నీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొన్ని కర్రీస్కు జీలకర్ర పొడి స్మెల్ వస్తుంది అన్నట్టు వేయలేదు. ఓకే, రెడీ అయిందండి గరం మసాలా.